గత 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గెస్ట్ లెక్చరర్ల కల నెరవేరింది. ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం వారికి ప్రస్తుతం 10,000 రూపాయల వేతనం నుంచి 27,000 రూపాయలకు పెంచి శుభవార్త చెప్పింది.
తమ వేతనాలను 10,000 రూపాయల నుంచి 27,000 రూపాయలకు పెంచడం పట్ల Guest Lecturers in Government Colleges Association సభ్యులు తమ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు తమ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ జిల్లా కమిషనర్ కార్తీక శుక్లాకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు. తమకు ఎంటీఎస్ కల్పించాలని ప్రత్యేకంగా కోరుతున్నామని, ఆ దిశగా ఉత్తర్వులు కూడా ఇవ్వాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 957 మంది ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో పనిచేస్తున్నారు. వారికి ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం కలిగించడం జరిగింది. అయినప్పటికీ ఉద్యోగాలు పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేసేందుకు దృష్టి సారించాలన్న డిమాండ్ కూడా లేకపోలేదు. ఎందుకంటే ఫుల్ టైం లెక్చరర్లతో సమానంగా గెస్ట్ లెక్చరర్లు కూడా పనిచేస్తున్నారు. 90% పైగా ఫలితాలను కూడా రాబట్టడంలో గెస్ట్ లెక్చరర్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే వేతనం విషయంలో మాత్రం తీసికట్టుగా మారింది. ప్రత్యేకించి యువ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తమ భవిష్యత్తుకు భరోసా ఇచ్చే దిశగా ప్రత్యేక దృష్టి సారించాలని వారు కోరుతున్నారు.
ఇప్పుడు మనం అమరావతి ఉండవల్లిలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నివాసం వద్ద ఉన్నాం. తాజాగా ఏపీ గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ గెస్ట్ lecturers వేతనాలు పెంచడం జరిగింది. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు చెప్పడానికి ప్రతినిధులు వచ్చారు. చెప్పండి, మీరు మీ సమస్యలు కానీ ఇప్పుడు పెరిగిన వేతనాల వివరాలు.
నమస్కారం అండి. నా పేరు సురేష్ బాబు. మేము గవర్నమెంట్ జూనియర్ కళాశాలల్లో గత 10 సంవత్సరాలుగా గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాము. అప్పటి నుంచి కూడా 10,000 రూపాయల జీతంతోనే మేము పనిచేస్తున్నాము. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మా యొక్క శాలరీని 10,000 నుంచి 27,000 రూపాయలకు పెంచడం జరిగింది. దానికి మేము మా యొక్క ఎడ్యుకేషన్ మినిస్టర్ గారైనటువంటి నారా లోకేష్ గారికి మేము సదా రుణపడి ఉంటాము. అదేవిధంగా మా యొక్క ప్రధానమైన సమస్యలు, ఇంకా మాకు నెల నెల శాలరీ అనేది కరెక్ట్గా రావటం లేదు. అదేవిధంగా ఆ విషయం మీద కూడా మన యొక్క గవర్నమెంటు చర్యలు తీసుకుంటుందని, అదేవిధంగా మమ్మల్ని ఎంటీఎస్గా గుర్తించాలనేది మా యొక్క ప్రధాన డిమాండు. సో కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులతో సమానంగా ఎంటీఎస్ ఇచ్చి మా బ్రతుకుల్లో కూడా ఈ గవర్నమెంట్ వెలుగులు నింపుతుందని కోరుకుంటున్నాము.
అంటే గెస్ట్ లెక్చరర్లు మొత్తం ఎంతమంది ఉన్నారు స్టేట్లో?
మేము 957 మంది ఉన్నామండి.
అంటే ఇది ఎందుకు పెండింగ్ వస్తుంది అని ఆర్థిక భారం ఉందా?
అంటే ఆర్థిక భారం అంటే మాకు ప్రతిసారి కూడా క్వార్టర్లీ లెక్కన అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా సిఎఫ్ఎంఎస్ ద్వారానే ఇస్తున్నారు, కానీ అది డైరెక్ట్గా ఒకేసారి మా హెడ్ ఆఫ్ అకౌంట్ నుంచి ఇస్తే బాగుంటుంది అనేది మేము కోరుకుంటున్నామండి. అందువల్లే ఈ షార్టేజ్ అనేది జరుగుతుంది.
దీని మీద మంత్రి లోకేష్ గారి దృష్టి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళామండి. అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు మంత్రి గారితో మాట్లాడి మీ యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని చెప్పారండి. కానీ ఇంత మట్టుకు కూడా అది కాలేదు. లాస్ట్ 6 మంత్స్గా దాని గురించి మేము అడుగుతున్నాము.
మంత్రిని కలుస్తారా ఇప్పుడు?
కలుస్తాం సార్. కలిసి మా యొక్క సార్ మాకు చేసినటువంటి ఈ జీతాల పెంపుదల గురించి సార్కి మేము కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నాము.
మేలు.
అదేవిధంగా మా యొక్క సమస్యలైనటువంటి ఈ జీతాలు సరిగా రానటువంటిది, అదేవిధంగా మమ్మల్ని ఎంటీఎస్లో కలపాలని సార్ని అయితే రిక్వెస్ట్ అయితే చేస్తామండి.
అంటే గత 10 ఇయర్స్లో ఈ సమస్య ఇంత దీర్ఘకాలిక ఎంత పెండింగ్ ఉంది?
దీర్ఘకాలికంగా పెండింగ్ ఉండటానికి కారణం ఒకటేనండి, ప్రతిదానికి కూడా వీళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీ అని అంటారు తప్పితే అందువల్లే పెండింగ్లో ఉందండి. అసలు మేము పేరుకే గెస్ట్ కానీ మేము రెగ్యులర్ వ్యక్తులతో సమానంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము కాలేజీలో ఉంటాము. అదేవిధంగా క్యాంపెయినింగ్ చేస్తాము. అదేవిధంగా రిజల్ట్ కూడా మాకెవరికి కూడా 90% ఎవరు కూడా తక్కువ ఉండదండి. రిజల్ట్ కూడా అన్ని విషయాల్లో క్యాంపెయినింగ్ కానీ అన్ని విషయాలు టాప్ టు బాటమ్. అదేవిధంగా నాన్ శాంక్షన్ కాలేజీల్లోనైతే ఈ నాన్ టీచింగ్ వర్క్ కూడా మేమే చేస్తున్నామండి.
ఓకే ఓకే, ధన్యవాదాలు.
Thank you.